మనం చూసుకున్నట్లయితే జీవో ఎనభై నాలుగు రద్దు. అవును, సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎనభై నాలుగో జీవోకి సంబంధించి రద్దు అయితే ఖచ్చితంగా అయితే అవ్వాల్సిందే. ఎందుకంటే పురపాలక పాఠశాల పర్యవేక్షణ బాధ్యతలను పాఠశాల విద్యాశాఖకు అప్పగిస్తూ జారీ చేసిన జీవో ఎనభై నాలుగును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ పలు చోట్ల ఉపాధ్యాయ పురపాలక ఉపాధ్యాయ ఉపాధ్యాయులు భోజన విరామ సమయంలో నిరసనలు అయితే తెలిపారు. పని సర్దుబాటులో భాగంగా పురపాలక టీచర్లను మున్సిపల్ పాఠశాలలో సర్దుబాటు చేయాలని, మండల జిల్లా పరిషత్తులకు పంపొద్దని ఇక్కడ నినదించారనమాట. పదోన్నతులు కల్పించాలని, పురపాలక జూనియర్ కళాశాలని ఏర్పాటు చేయాలని పురపాలక ఉపాధ్యాయ సమైక్య అధ్యక్ష రామకృష్ణ అయితే డిమాండ్ చేయడం జరిగిందనమాట. ఖచ్చితంగా గత ప్రభుత్వంలో ఉద్యోగులకు జరిగిన అన్యాయాన్ని పూడిస్తూ ఈ జీవోనైతే రద్దు చేయాలని చెప్పేసి వారైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ ఉన్న అప్డేట్ అనమాట. ముఖ్యంగా ఏపీలో ఉద్యోగులకు సంబంధించి గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాల్ని ఒకటి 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 ఈ ప్రభుత్వం అయితే చేసుకుంటూ వస్తుందని చెప్పుకోవచ్చు. తొందరలోనే ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రాబ్లం అన్నిటికి సంబంధించి సొల్యూషన్ అయితే వస్తుందని చెప్పేసి మనం అయితే ఆలోచించే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి పరిష్కారం అయితే దొరికే అవకాశం ఉంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.